ముందరి ఎపిసోడ్లో శిశుపాలుడు అతని సోదరుడు దంతవక్త్ర గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రాజసూయ యాగం తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. రాజసూయ యాగం తర్వాత యుధిష్ఠిరుడికి సామ్రాట్గా పట్టాభిషేకం జరిగింది. ఆ తర్వాత కృష్ణుడు ద్వారకకు వెళ్ళిపోయాడు. అలాగే మిగిలిన అతిథులు కూడా వెళ్ళిపోయారు. కానీ ఒక్క దుర్యోధనుడు అతని స్నేహితులు మాత్రం ఇంకా ఉన్నారు. మయసభ గురించి అతిథులంతా చాలా గొప్పగా చెప్తుంటే విన్నాడు. ఆ సభను మొత్తం చూడాలని దుర్యోధనుడి కోరిక. అందుకే అతను ఉండిపోయాడు. మయసభ చూసేందుకు shakuni, దుర్యోధనుడు వెళ్లారు. అప్పటికి ధర్మరాజు కూడా ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు మయసభకు వెళ్లే సమయానికి అతనితో ఉన్నది భీముడు, అర్జునుడు మాత్రమే. అది కూడా హస్తినాపురం రాజుగా అతనికి గౌరవం ఇవ్వాలి కాబట్టి వారు మాత్రం ఉన్నారు. ద్రౌపది, మిగిలిన పాండవులు అసలు మయసభలో లేరు. అప్పటికే వారు ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోయారు. సినిమాల్లో చూపించిందంతా కల్పించిన కథే. అలా మయసభలోకి వెళ్లిన దుర్యోధనుడు ఆ సభను, అక్కడ విచిత్రాలను చూసి ఆశ్చర్యపోయాడు. ఒక కొలను ఉందనుకున్నాడు, కానీ అక్కడ లేదు. అది భ్రమ కలిగించే నిర్మాణం. మరోచోట కూడా అలాంటి కొలనే కనిపిస్తే అది భ్రమే అనుకుని దిగాడు. కానీ ఈసారి అది నిజమైన కొలనే. అందులో అదుపు తప్పి దుర్యోధనుడు పడిపోయాడు. అప్పుడు భీమార్జునులు అతని అవస్థను చూసి తమలో తాము నవ్వుకున్నారే తప్ప దుర్యోధనుణ్ణి పరిహసించలేదు. వ్యాస Mahabharatam ప్రకారం మయసభలో దుర్యోధనుడు కొలంలో పడిపోయినప్పుడు ద్రౌపది గాని, ధర్మరాజు గాని, కృష్ణుడు గాని అక్కడ లేరు. ఉన్నదల్లా భీముడు, అర్జునుడు మాత్రమే. అలా పడిపోయినందుకు దుర్యోధనుడి అహం దెబ్బతింది. ఇంత గొప్ప గొప్ప సంపదలు పాండవులు సంపాదించారే అని అసూయ మొదలైంది. ఎలాగైనా వాళ్ల పతనం చూడాలని ఈ ఘట్టాన్ని దుర్యోధనుడు తనకనుకూలంగా మార్చుకున్నాడు. వెంటనే హస్తినకు వెళ్లాడు. shakuni, కర్ణ, దుశ్శాసనులతో సమావేశం పెట్టాడు. ఎలాగైనా పాండవులను నాశనం చేయాలని శకునిని కోరాడు. యుద్ధం చేద్దామని కర్ణుడు సలహా ఇచ్చాడు. కృష్ణుడు, ద్రుపదుల లాంటి మద్దతున్న పాండవులతో యుద్ధం గెలవలేమని shakuni చెప్పాడు. కుట్ర చేసి వాళ్లను ఓడిస్తానని shakuni మాట ఇచ్చాడు. అతను చెప్పిన కుట్ర ఇప్పటివరకు ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగనిది. పాచికల ఆటలో శకునిని మించిన వాడు లేడు. ధర్మరాజుకి పాచికల ఆటంటే ఇష్టం. అతనిని పాచికల ఆటకు పిలిచి ఓడించి పతనం అంచుకి తీసుకువెళ్లాలని shakuni కుట్ర చేశాడు. దుర్యోధనుడు పిలిస్తే ధర్మరాజు రాడు, కానీ ధృతరాష్ట్రుడు పిలిస్తే ధర్మరాజు ఖచ్చితంగా వస్తాడు. ఆటలో కూర్చుంటే మిగిలిన కథంతా నేను నడిపిస్తాను అని shakuni మాట ఇచ్చాడు. shakuni గురించి ఎన్నో కథలు సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ చూశాం. అవేవీ నిజం కాదు. shakuni గురించి పూర్తి స్టోరీని వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక ఈ ఎపిసోడ్లో అలా పాచికల ఆటలతో పాండవులను సర్వనాశనం చేయాలని shakuni కుట్ర చేశాడు. అందరూ కలిసి ధృతరాష్ట్రుడి దగ్గరకు వెళ్లారు.
దుర్యోధనుడు ఒక దారుణమైన కట్టుకథని తండ్రికి చెప్పి అతన్ని రెచ్చగొట్టాడు. రాజసూయ యాగంలో తనకు ఘోర అవమానం జరిగిందని చెప్పాడు. మనల్ని మించిన సంపదలు వారికి దక్కాయని, అది నేను తట్టుకోలేకపోతున్నానని కడుపు మంట బయటపెట్టాడు. వారి వైభవాన్ని ఎలాగైనా నాశనం చేయాల్సిందే అని తండ్రికి చెప్పాడు. అందుకు shakuni చెప్పిన కుట్రను ధృతరాష్ట్రుడికి వివరించాడు. తాను చెప్పినట్టు చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని దుర్యోధనుడు బెదిరించాడు. ఎందుకైనా మంచిదని ధృతరాష్ట్రుడు సలహా కోసం విదురుణ్ణి పిలిచాడు. shakuni కుట్ర విని విదురుడు తీవ్రంగా వ్యతిరేకించాడు. పైగా ఈ ఆటే జరిగితే వంశనాశనం తప్పదని ధృతరాష్ట్రుణ్ణి హెచ్చరించాడు. కానీ ఆ మాటలను దుర్యోధనుడు వినిపించుకోలేదు. అప్పుడు మయసభ ఘట్టానికి ఒక కథను కల్పించి దుర్యోధనుడు చెప్పాడు. తాను తటాకంలో కాలు జారి పడితే అందరూ నవ్వి అవమానించారని, వారిలో కృష్ణుడు ద్రౌపది కూడా ఉన్నారని అతనికి నచ్చిన పేర్లన్నీ చెప్పేశాడు. ఇన్ని అబద్ధాలు చెప్పి కుట్రలు చేసిన దుర్యోధనుణ్ణి కొన్ని సినిమాల్లో అభిమానధనుడు అని గొప్పగా చూపించారు. దుర్యోధనుడు అంత గొప్పవాడేం కాదు. ఇంత చెప్పినా పాచికలకు ధృతరాష్ట్రుడు ఒప్పుకోవడం లేదు. దానికి కారణం పాండవులంటే ప్రేమ కాదు, వారికి ఆగ్రహం వస్తే ముందు పోయేది దుర్యోధనుడే అని భయం. చివరికి ఆ మాట ఈ మాట చెప్పి ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించారు. ఆ పాచికల ఘట్టం కోసం గొప్ప సభాభవనం ఒకటి దుర్యోధనుడు కట్టించాడు. ఆ సభాభవనం ప్రారంభానికి ఖచ్చితంగా రావాలని ధృతరాష్ట్రుడి ద్వారా పాండవులను పిలిపించారు. ఆ పిలుపులకు విదురుణ్ణి పంపించారు. ఆ భవనాన్ని తిలకించి సోదరులతో కాసేపు ద్యూతం అంటే పాచికల ఆట ఆడాలని ధృతరాష్ట్రుడు పంపిన సందేశాన్ని విదురుడు వారికి చెప్పాడు. ఆ ఆహ్వానంలో సహృద్యూతం అని ఉంది. అంటే అర్థం ఏదో సరదాగా ఆనందం కోసం ఆడే ఆట అని అర్థం. కానీ జూదంలో సరదా ఆనందం ఏమీ ఉండవు, అంతా స్వార్థమే అని ధర్మరాజుకి తెలుసు. అయినా వచ్చిన ఆహ్వానాన్ని మన్నించడం క్షత్రియ ధర్మం కాదు. అందులోనూ పాచికల ఆటంటే యుధిష్ఠిరకి ఇష్టం. అందువల్ల కాదనలేకపోయాడు. తనతో ద్యూతమాడేది ఎవరు అని విదురుణ్ణి ధర్మరాజు అడిగాడు. అప్పుడు ఎలాంటి పాచికనైనా తనకు అనుకూలంగా మార్చుకునే shakuni ఆడతాడని చెప్పాడు విదురుడు. shakuni ఎలాంటి వాడో ధర్మరాజుకి తెలుసు. అయినా వచ్చిన ఆహ్వానాన్ని కాదనడం భావ్యం కాదు గనక తాను వస్తున్నట్టు చెప్పాడు. కేవలం పాచికల ఆట కుట్ర కోసం దుర్యోధనుడు కట్టిన భవంతి పేరు తోరణ స్ఫాటికం. ఆ భవనం ప్రారంభానికి పాండవులు, ద్రౌపది అందరూ వచ్చారు. వారికి కౌరవులు ఘనంగా స్వాగతం పలికారు. ఆ భవనంలో పాచికల ఆటకు రంగం సిద్ధమైంది. ముందుగా యుధిష్ఠిరుడు ఆ ఆటను వద్దనుకున్నాడు. మోసంతో కూడిన ఆ ఆట వల్ల ఇబ్బందులు తప్పవని కూడా శకునితో చెప్పాడు. కానీ సరదాగా ఆడదామని చెప్పి ధర్మరాజును కూర్చోబెట్టాడు. ఇక అక్కడి నుంచి shakuni చక్రం తిప్పేశాడు. ధర్మరాజుని రెచ్చగొట్టి తన సంపదనంతా పాచికల ఆటలో లాగేసుకున్నారు shakuni, దుర్యోధనుడు.
పాచికల ఆటలో శకునికి ఉన్నంత ప్రావీణ్యం ధర్మరాజుకి లేదు. ఆ విషయం అతనికి కూడా తెలుసు. కానీ వ్యసనం ఎంత ప్రమాదకరమో, ఎంతలా పతనం చేస్తుందో చెప్పేందుకు ఈ ఘట్టమే ఉదాహరణ. అలా శకునితో ఆడిన ఆటలో ధర్మరాజు తన సంపదనంతా పోగొట్టుకున్నాడు. రాజ్యంతో సహా సర్వం కోల్పోయాడు. అంతా కోల్పోయిన ధర్మరాజుని ఇంకా రెచ్చగొట్టాడు shakuni. తన తమ్ముళ్లని పందెం పెట్టమన్నాడు. ఇంత జరుగుతున్నా జూదం ముందు ధర్మరాజు లొంగిపోయాడు. తన తమ్ముళ్లందర్నీ పందానికి పెట్టి వాళ్లతో ఓడిపోయాడు. చివరికి తనను తాను ఓడిపోయి దుర్యోధనుడికి బానిసలయ్యారు పాండవులు. అక్కడికి shakuni ఆగలేదు. పాంచాలిని పందెంగా పెట్టి గెలిస్తే నీవు ఓడిన మొత్తం తిరిగి చేస్తాం అన్నాడు. భార్యను పందెంగా పెట్టడం ఇంతకన్నా దిగజారడం ఏముంది? కాని తనను తాను కోల్పోయిన ధర్మరాజుకి ద్రౌపదిని పందెంగా పెట్టే హక్కు లేదు. కానీ పోయినవన్నీ తిరిగి తెచ్చుకోవచ్చని ద్రౌపదిని పందెంగా పెట్టాడు. మళ్లీ ఓడిపోయాడు. ఈ ఆట జరుగుతున్నప్పుడు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్య లాంటి పెద్దలంతా సభలోనే ఉన్నారు. కానీ వారు ఆపలేకపోయారు. ద్యూతం సరదాగా మొదలై వినాశనం వైపు వెళుతోందని వారికి అర్థమైంది. విదురుడు మధ్యలో ఆపేందుకు ప్రయత్నించినా దుర్యోధనుడు వినలేదు. ఈ మొత్తం ఘట్టంలో పాండవులు ఓడిపోతున్నారంటే ఎక్కువ ఆనందించింది ధృతరాష్ట్రుడే. సభలో ఎంత చెప్పినా వినకుండా ద్రౌపదిని సభలోకి ఈడ్చుకురమ్మని సైనికుణ్ణి పంపాడు దుర్యోధనుడు. కాని ద్రౌపది ప్రశ్నలకు భయపడి ఆ సైనికుడు మళ్లీ సభలోకి వచ్చేశాడు. ఈసారి దుర్యోధనుడు దుశ్శాసనుణ్ణి పంపి ద్రౌపదిని ఈడ్చుకురమ్మన్నాడు. ఆ సమయంలో ద్రౌపది రజస్వలగా ఉంది, ఏకవస్త్రంతో ఉంది. అలా ఎంత బతిమాలినా దుశ్శాసనుడు వినలేదు. తన జుట్టు పట్టుకొని ఈడ్చుకొని సభలోకి వచ్చాడు. ద్రౌపది కన్నీరు పెట్టుకున్నా ఆ సభలో ఎవరూ మాట్లాడలేకపోయారు. ఒక్క భీష్ముడు మాత్రం shakuni మోసం వల్లే నీ భర్త ఓడాడని చెప్పాడు. ద్రౌపది అవమాన భారంతో కుంగిపోయింది. Mahabharatamlo అసలైన మలుపు ఈ ఘట్టమే. అక్కడున్న వాళ్ళందర్నీ సంహరించాలని భీముడు లేచాడు. కాని సమయం కాదని అర్జునుడు చెప్పడంతో ఆగిపోయాడు. అంతమంది కౌరవుల్లో వికర్ణుడు ఒక్కడు ద్రౌపది పక్షాన నిలిచాడు. దుర్యోధనుడు చేసింది మోసమని సభలోనే వాదించాడు. ఇది అధర్మం అని చెప్పిన గొప్ప వ్యక్తి వికర్ణుడు. ఇంతమంది చెప్పినా దుర్యోధనుడు, shakuni, దుశ్శాసన, కర్ణుడిలో ఎలాంటి మార్పు లేదు. ఇక్కడే కర్ణుడు చేయాల్సిన పాపం అంతా చేశాడు. దుర్యోధనుడితో స్నేహం వల్ల కర్ణుడు చాలా దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఐదుగురిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రతే కాదన్నాడు. స్వయంవరంలో తనని అవమానించినందుకు ఇక్కడ పగ తీర్చుకున్నాడు కర్ణుడు. ద్రౌపదిని నిండు సభలో వివస్త్రను చేయాలని దుశ్శాసన్ను రెచ్చగొట్టింది కర్ణుడే. ఆ నిర్ణయం కర్ణుడిదే. సినిమాల్లో చూపించినట్లు కర్ణుడు కథానాయకుడేం కాదు. దానకర్ణుడిగా ఉన్న కర్ణుడు ద్రౌపది పట్ల చేసిన పాపంతో అతను దుర్యోధనుడు కన్నా దుర్మార్గుడయ్యాడు. ఆ మాట వినగానే భీముడు ఆగ్రహంతో ఊగిపోయాడు.
ద్రౌపది మీద చెయ్యి వేసిన దుశ్శాసనుడు గుండెలు చీల్చి రక్తం తాగుతానని ప్రతిజ్ఞ చేశాడు. దుశ్శాసనుడు అవేవీ పట్టించుకోలేదు. ద్రౌపది వస్త్రాపహరణం ప్రారంభించాడు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిస్సహాయ స్థితిలో ఆ అవతార పురుషుడు శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంది. దీనంగా వేడుకుంది. ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. జరుగుతున్న ఘోరాన్ని దివ్య దృష్టితో చూశాడు. ద్రౌపదిని అనుగ్రహించాడు. సభలో జరిగిన మాయను వ్యాసుడు అద్భుతంగా రాశారు. ఎన్నిసార్లు దుశ్శాసనుడు వస్త్రాలను లాగినా ఆ వస్త్రాలు వస్తూనే ఉన్నాయి. చివరికి అలసిపోయి అతను పడిపోయాడు. ఆ సభలో ఉన్నవారు ఈ మాయను చూసి ఆశ్చర్యపోయారు. దాసి దాసి అని పిలిచి దుర్యోధనుడు ద్రౌపది తన ఒళ్ళో కూర్చోమని సైగ చేశాడు. అది చూసిన భీముడు ఆ తొడలను విరిచి నిన్ను సంహరిస్తానని దుర్యోధనుడు ముందు ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు లేచాడు భీష్ముడు. ఈ ఘట్టం తర్వాత భవిష్యత్తును చెప్పాడు. కౌరవ వినాశనం అతి త్వరలోనే ఉందని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. దాంతో ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. దుర్యోధనుణ్ణి మందలించాడు. ద్రౌపదికి క్షమాపణ చెప్పాడు. ఏం కావాలో వరం కోరుకోమన్నాడు. తన భర్తలకు దాస్యం పోవాలన్న వరం కోరుకుంది. పోయిన రాజ్యం సంపదను మళ్లీ ఇచ్చేయాలని కోరింది. అలా బాధతో పాండవులు ఇంద్రప్రస్థానికి బయలుదేరారు. కాని అనుకున్నది జరగలేదని దుర్యోధనుడి బాధ. మళ్లీ అతన్ని జూదానికి పిలిచి ఈసారి అరణ్యాల పాలు చేయిద్దామని అనుకున్నాడు. ధృతరాష్ట్రుడి దగ్గరకు వెళ్ళి మళ్లీ ఆ మాట ఈ మాట చెప్పి జూదానికి ఒప్పించాడు. పుత్ర వ్యామోహంతో ధృతరాష్ట్రుడు చేసిన తప్పులే వంశనాశనానికి కారణం. మళ్లీ ధృతరాష్ట్రుడు పాండవులను జూదానికి ఆహ్వానించాడు. దారిలో ఉన్న వారిని మళ్లీ రమ్మన్నారని తెలిసి ఆశ్చర్యపోయారు. జరిగేదేదో జరుగుతుందని పాండవులు మళ్లీ హస్తినకు వెళ్లారు. ఒక్కటే పందెం పెట్టాడు shakuni. ఈసారి ఓడిపోతే ఓడినవారు 12 ఏళ్ల వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాలి. మళ్లీ పాచికలు వేశాడు shakuni. ఆ మాయా జూదంలో ధర్మరాజు మళ్లీ ఓడాడు. అక్కడితో పాండవ వనవాసం మొదలైంది. జూదం వల్ల ఎంత నష్టమో చెప్పే ఎపిసోడేది. వ్యసనాలు కుటుంబాలను ఎలా రోడ్డున పడేస్తాయో చెప్పేందుకు, ధర్మరాజు లాంటి గొప్ప వ్యక్తిని కూడా ఎలా హీనంగా మారుస్తాయో చెప్పేందుకు ఇంతకన్నా గొప్ప ఉదాహరణ అవసరం లేదు. కానీ ఈ వనవాసమే కౌరవుల నాశనానికి కారణమైంది. ఇక్కడితో సభాపర్వం పూర్తయింది. పాండవుల అరణ్యవాసం అంతా అరణ్యపర్వం. మరి పాండవ వనవాసంలో ముఖ్య ఘట్టాలను వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాం.